హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీరందరు కూడా ఇంకా బాగున్నారని కోరుకుంటున్నాను. ముందుగా అయితే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయింది కదా. నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా తక్కువ అయిపోయిందండి. ఇక ఇక్కడైతే నేను మన సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ కూడాను ఇందులో షేర్ చేసుకోవాలని మీతో అనిపించి ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. మా సంక్రాంతి సంబరాలన్నీ కూడాను ఈ వీడియోలో ఉన్నాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది వీడియో అన్నది.
Good morning. Morning.
ఇక్కడ స్వామివారు వేణుగోపాల స్వామివారు మెరవనికైతే సిద్ధమయ్యారండి. స్వామివారి పల్లకి మోయడానికి చాలామంది అయితే పోటీ పడతారు. ఎందుకంటే పెళ్లి కాని వారు మోస్తే పెళ్లి త్వరగా అవుతుంది. అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా మోస్తే తప్పకుండా త్వరగా పిల్లలు పుడతారని నమ్మకం. ఉద్యోగం ఏదైనా కూడాను స్వామివారి పల్లకిని మోస్తే మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరూ కూడాను స్వామివారిని అయితే పల్లకి మోయటానికైతే చాలా ఇష్టపడి ముందుకైతే వస్తారు. ఇక్కడైతే వేణుగోపాల స్వామి సతీ సమేతంగా కింద శివయ్య స్వామి ఉన్నాడండి. అగో అక్కడ ఇక వేణుగోపాల స్వామి కూడా వెళ్ళారు. ఇద్దరు కలిసి మనందరికీ కూడాను స్వామి ఉత్సవం ఈ విధంగా జరిగిందండి. ఇక్కడ శివకేశవులు ఇద్దరూ కూడాను మనకైతే దర్శనమిస్తున్నారండి స్వామివారు. ఎంతో మంచిగా దర్శనం అయితే ఇస్తున్నారు. ఒకవైపు శివయ్య స్వామి, ఒకవైపు వేణుగోపాల స్వామి, ఇద్దరు కూడాను మంచిగా మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడైతే ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. అలాగే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది ఇక్కడ. ఇది మా ఊర్లో మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడి నుంచి స్వామివారు అయితే బయలుదేరుతారు. ఇంకా ఇక్కడ ఇది రామాలయము. పండగ రోజు కాబట్టి అన్ని గుళ్ళు కూడాను మంచిగా విద్యుత్ కాంతితో బాగా చేశారండి. ఇక్కడైతే ట్రాక్టర్లో ప్రసాదం అయితే పంచుతున్నారు, పులిహోర. మేమైతే పులిహోర తీసుకొని ఇంకా స్వామివారు ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంక అందరూ ఒక్కొక్కరుగా ఇంటికైతే బయలుదేరుతున్నారు. ఇది వచ్చేసి మా ఊరి గౌనండి. పల్లెలో గౌన్ అంటే తెలిసే ఉంటుంది చాలామందికి. ఇదన్నమాట శివాలయము. ఇక్కడ నుంచే శివయ్య స్వామి బయలుదేరాడనమాట. చాలా బాగుంటుందండి మా ఊర్లో శివాలయం టెంపుల్, శివాలయము. అలాగే ఇక్కడ చిన్మయ్య అయితే ఇంకా చిన్నగా శివాలయంలో ఫోటోలు అయితే దిగింది. ఇక్కడ నేను, అమ్మ, చెల్లి, మా చెల్లి కూతురు చిన్ను ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము, మెమోరీస్ ఉంటాయి అనేసి. ఇక్కడ నేను, మా వారు, మా మరిది, మా చెల్లి, అమ్మ, మా పిల్లలు, మా ఫ్యామిలీ. ఇది భోగి రోజు. ఇక్కడ చెల్లి, తమ్ముడు, Karunya, Chinnu. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.